నమస్కారం. ఈరోజు తెలుగు సాహితీ చరిత్రలో తనదైన ముద్ర వేసుకున్న ఉన్నవ లక్ష్మీనారాయణ గారి జయంతి డిసెంబర్ 4, 1877లో గుంటూరు జిల్లా వేమూరులో జన్మించారు వీరు. వీరు మరి చదువుకోవడం అనేది బార్ ఎట్లా చేశారు, కానీ న్యాయవాద వృత్తి చేపట్టడానికి ముందర టీచర్గా కూడా పనిచేశారు. వారికి ఉపాధ్యాయ వృత్తి అంటే ఎంతో పవిత్రంగా భావించిన వ్యక్తి. వీరు సమాజంలో ఉన్నటువంటి దురాచారాలకి వ్యతిరేకంగా మాలపల్లి వ్రాసినటువంటి వ్యక్తి వీరు. వీరు ఏంటంటే 1921వ సంవత్సరంలో మాలపల్లి రాశారు. దానికి కాశీనాథ నాగేశ్వరరావు గారు పీఠిక వ్రాశారు. అంటే దీనికి సామాజిక రుగ్మతలతో పాటు ఆనాడు జాతీయ పోరాటంలో కూడా పాల్గొన్న వ్యక్తి. 1930 అలాగే ఉప్పు సత్యాగ్రహంలోను, 1942 క్విట్ ఇండియా ఉద్యమంలోనూ కూడా పాల్గొని జైలు పాలైన వ్యక్తి వీరు. వీరు 1906వ సంవత్సరంలోనే వితంతు హిరణాలయానికి పర్యవేక్షణ బాధ్యతలు స్వీకరించుకోవడం అనేది జరిగిందన్నమాట. కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క ప్రభావం వీరి మీద ఉందన్నమాట. అంచేతంటే వీరి రచనలు అవే కాదు, మాలపల్లి ఒకటే కాదు, నాయకురాలని, బుడబక్క జోస్యం అని, స్వరాజ్య సోదిని, భావతరంగాలని వీరి రచనలు ఉన్నాయి. కానీ ఏంటంటే వీరు అప్పట్లోనే హరిజనులతో కలిసి సహపంక్తి భోజనాలు చేసిన అంటే ఘనత ఉంది వీరికి. అంటే అప్పట్లో సాంఘిక దురాచారాల పట్ల దాన్ని వీరిని ఏంటంటే ఈ వీరు రాసిన ఏంటంటే మాలపల్లి నవలని వార్ అండ్ పీస్తో పోల్చదగిందన్నమాట. అప్పట్లో దీన్ని మద్రాసు ప్రభుత్వం రెండుసార్లు రద్దు చేయడం, నిషేధించడం జరిగింది. కానీ రెండుసార్లు నిషేధం వహించినా సరే ఈ మాలపల్లి నవల్ని సిఆర్ రాజగోపాలాచారి గారి గవర్నర్గా ఉన్న, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఏం చేశారు అంటే దాన్ని నిషేధాన్ని తొలగించడం అనేది కూడా జరిగిందన్నమాట. అంటే ఇంకొకటి విషయం కూడా చెప్పుకోవాలి. వీరు ఆంధ్ర మహాసభకి కార్యదర్శిగా కూడా పనిచేశారు. అంటే వీరు 1914వ సంవత్సరంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రత్యేకమైన ఒక తీర్మానం కూడా ఆమోదించిన ఘనత వీరికి దక్కింది. అంటే మాలపల్లి అనగానే మనకు గుర్తుకొచ్చేది ఎవరి అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. వీరి గురించి మనం ఈరోజు చెప్పుకోవడం అనేది వారు చేసిన కాంట్రిబ్యూషన్స్ కానీ ఆ రోజు సాంఘిక దురాచారాలని ఎత్తి చూపుతూ దాని పట్ల విముఖత చూపిస్తూ సమతా ధర్మాన్ని పాటించినటువంటి వీరు ప్రత్యేకంగా వారి ఎంతో మనం వారి గురించి మనం గుర్తుంచుకోవాల్సిన ప్రాధాన్యత ఉంది. ఇంకొకటి ఏంటంటే వీరు ఏంటంటే మాలపల్లి నవలని ఆనాడు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి సర్ సిఆర్ రెడ్డి గారు, కట్టమంచి రామలింగారెడ్డి గారు ఆంధ్ర యూనివర్సిటీలో డిగ్రీ విద్యార్థులకి ఒక పాఠ్యాంశంగా కూడా నిర్ణయించడం జరిగింది అన్నమాట. అది నిజంగా మాలపల్లికి వారు ఇచ్చినటువంటి విలువ మాట. అంటే దానికి అంత ఎంత ప్రాధాన్యత ఉందో దాన్ని బట్టి మనం గుర్తుంచుకోవాల్సి ఉంది. మరి ఇంకొక విషయం కూడా చెప్పమంటారా? గుంటూరులో శారదా నికేతన్ అని ఆయన్ని వ్యవస్థాపకులు వారే, ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. అంటే శారదా నికేతనాన్ని స్థాపించారు వారు. అదే కాదు, సాహితీ వైతాళికుడిగా కీర్తి పొందినటువంటి మాలపల్లి నవల రచయిత అయినటువంటి ఉన్నవ లక్ష్మీనారాయణ గారికి పుష్పాంజలి ఘటిస్తూ వారి యొక్క సేవల్ని వారి ఒక్కసారి చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే మాలపల్లి ఒకసారి చదవండి ఎలా ఉందో. అంటే ఆనాటి సామాజిక రుగ్మతలను ఏకరువు పెడుతూ చేసినటువంటి ఆయన చేసిన ప్రయత్నం అది. అంచేదంటే మనం తెలుగు సాహితీ చరిత్రలో అది మనం స్థిరస్థాయిగా నిలిచిపోయేది నవలమాట. అది మరి వారికి మరొకసారి గౌరవ పురస్కారంగా వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ డాక్టర్ Chaganti Narasimharao, retired principal. నమస్కారం.